Welcome to RL13 news. YCP ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయాలనే కోటాలో ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా జీవీఎంసీ 76వ వార్డు కోటలో ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా జీవీఎంసీ 76వ వార్డు నడుపూరు గ్రామం గాంధీ విగ్రహం వద్ద వార్డు అధ్యక్షులు మంత్రి శంకర్నారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గ పరిశీలకులు మాజీ ఎమ్మెల్యే విజయ్ కుమార్తో పాటు నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి, ఇంటెక్ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి రాజశేఖర్లు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో విద్య, వైద్య, వ్యవసాయ రంగాల అభ్యున్నతికి విశేష కృషి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపితే రాష్ట్రంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ మూడు రంగాల్లో నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం కూటమి ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక మహిళా అధ్యక్షురాలు పల్లా చిన్నతల్లి, మార్డపూడి పరదేశి, చిక్కా సత్యనారాయణ, జీవి రమణారెడ్డి, జీలకర్ర నాగేంద్ర, బ్రహ్మానందరెడ్డి, ఎం కామేష్, తలారి నాగేశ్వరరావు, కేతా తాతారావు, బెల్లాల పెంటబాబు, D Chiranjeevi, AV Ramana, N Shravan, V Srinivas, Achyut Reddy, M Srinivasarao, Sambasivarao, Y Ramesh, G Ramajyothi, Revathi, Vijayalakshmi, D Roopa, Pavani, Sandhya, Kalyani, Nookaratnam, Manisha, Enda Krishna తదితరులు, నాయకులు, ప్రజలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దానికి అందులో నుంచి లోపాలు కూడా సర్దిద్ది ఈ మూడు రంగాలు బలోపేతం చేశారు. వ్యవసాయ రంగంలో ఆర్బీకేలు తెచ్చి, విద్యారంగంలో నాడు నేడు ఇంగ్లీష్ మీడియం తెచ్చి, వైద్య రంగంలో 17 మెడికల్ కాలేజీలు తెచ్చి, ఈ అవసరం ప్రజలకని చెప్పి గ్రహించి ఇది భారం అవ్వకూడదు, ప్రజల మీద విద్య భారం అవ్వకూడదు, వైద్యం భారం అవ్వకూడదు, వ్యవసాయం వదిలేసే పరిస్థితి రైతులకు రాకూడదు అని దానికి సర్దిపెట్టడం జరిగింది. ఈనాడు ఈ ప్రభుత్వం కేవలం 5,000 కోట్లు కేటాయించలేక 10 మెడికల్ కాలేజీలు పీపీపీ అనే పేరు పెట్టి చేస్తున్నాం, ఇది ప్రైవేట్ పరం కాదు, కేవలం పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ మోడే అని చెప్పి ప్రైవేట్ వారి చేతిలో పెట్టేస్తున్నారు. భూమి ప్రభుత్వానికి పెట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు 8,400 కోట్లు కేటాయించి ఆ బిల్డింగ్ అనేది పూర్తి చేస్తారు. ఆల్మోస్ట్ ఆల్ 80%. 7 కాలేజీలు పూర్తి అయిపోయి అమల్లోకి వస్తున్నాయి. 10 కాలేజీలు 80% పూర్తి అయిపోయి దగ్గరలో ఉన్నాయి. కేవలం ఒక 5,000 కోట్లు అవసరం పడింది.
ఈ డబ్బులు కట్లాకి ఇచ్చేస్తున్నాం అని చెప్పి ప్రైవేట్ వాళ్ళ జోబులు నింపేపని చెప్పి ఓ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇంత ఆస్తి భూమి కట్టింది డబ్బులు అన్నీ చేసి వాళ్ళకి ఇస్తే వారు చారిటీకి చేస్తారా? వారు లాభాన్ని చేసుకోరు. మరి పీపీపీ మోడల్ అంటే ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? అది ప్రైవేట్ పరం కాదని చెప్పడానికి సిగ్గనిపించట్లేదు మీకు? ఇట్లాగా ఈ వైద్య రంగాన్ని స్లోగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేసే పరిస్థితికి వచ్చేసింది. దాంతో మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు చైతన్యం చేసే కార్యక్రమంలో భాగమే ఈరోజు 87వ 76వ వార్డులో ఈ రచ్చబండ కార్యక్రమంతో ఈ కోటి సంతకాల కార్యక్రమం ప్రజలు తెలియ.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమైన జీవో వచ్చిన దగ్గర నుంచి కూడా దీని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం కానీ, ర్యాలీలు కానీ, అలాగే కలెక్టర్ ఆఫీసులో ధర్నాలు కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మరి కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగా మరి పార్టీ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గత 12 రోజుల నుంచి 15 రోజుల నుంచి ఈ కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ 76వ వార్డులో కూడా ఇవాళ నుంచి మరి ఒక 20-30 డేస్ ఈ ప్రోగ్రాం చాలా సిన్సియర్గా అందరి ఇంటికి వెళ్తూ మనం ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి ఈ టెంట్ కింద కూర్చొని ఈ మీటింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా శంకర్ నారాయణ గారు తలొక 50, 20 అలాగా మనకి ఆ వార్డులో ఉన్న ఏ ఊరికి ఆ గ్రామానికి ఉన్న నాయకులు అందరికి ఇచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళు ఊర్లోకి వెళ్తూ ప్రతిదీ కూడా.
కానీ వాళ్ళకి ఏమీ లేదు. మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు. నేను చేసిన ఇతర దేశాల్లో కూడా నన్ను గౌరవిస్తున్నారు, నేను తెచ్చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చే పథకాలే కాపీ కొడుతున్నారు. ఆయనేమో అమ్మ ఒడి పెడితే అమ్మకు వందనం పెట్టాడు. అన్నీనా ఈ రోజు చూస్తే చేయూత రాలేదు, మరి ఆసరా రాలేదు, శాఖలు మామూలుగా దోబీలకి డబ్బులు రావట్లేదు, నాయి బ్రాహ్మణులు డబ్బులు రావట్లేదు, ఏ పథకం ఆటో వాళ్ళు డబ్బులు రావట్లేదు, కొంతమందికి గ్యాస్ కూడా కొంతమంది ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అంటే ఇలాంటివి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిలో ప్రతి నెల కూడా ప్రతి కార్యక్రమం కాపు నేస్తం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఇలాంటి కార్యక్రమం జరిగేది. ఆ మహిళలందరికీ తెలుసు, ఎందుకంటే చాలా మంది తెలుసు. మరి ఇంత చేసిన తర్వాత ఈ రోజు ఆయన మెడికల్ కాలేజ్ లేవన్నప్పుడు పీజీ సీట్లు 60 సీట్లు మన రాష్ట్రానికి వచ్చాయి. ఎలా వచ్చాయి? 60 సీట్లు కేటాయించారు మరి ఈ కాలేజీలోని. ఆయన కాలేజీలో లేవని చెప్పాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.